గీరోస్ట్ చేసిన స్పెషల్ రెసిపీ. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. తిన్న తర్వాత అందరూ ఫిదా అయిపోవాల్సిందే. ఒక్కటి తింటే చాలు పొట్ట ఫుల్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా బెంగళూరు స్పెషల్ రెసిపీ. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే బంగాళదుంపలు కట్ చేసేసుకొని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేడిగా ఉన్న వాటర్ పోసుకోవాలి. అవి నానుతూ ఉంటాయి. ఈలోపు కడాయి స్టవ్ మీద పెట్టుకుని టమాటాలు వేసి కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. సిమ్లో పెట్టుకొని నానబెట్టుకున్న ఎండుమిర్చి, ఉడికించుకున్న టమాటా, వెల్లుల్లి, రుచి సరిపడినంత ఉప్పు వేసి అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద బంగాళదుంపలు చక్కగా ఉడికిపోయాయి. ఇవి స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ అయినాయి, చల్లారిపోయినాయి అనమాట. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని తొక్క వలిచేసుకొని ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పుట్నాలు, పచ్చి కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం చింతపండు వేసి ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుని కడాయిలో ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం తురుము వేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మ్యాష్ చేసుకున్న బంగాళదుంప వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకుని ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు, ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి కిందకి దింపేసుకోవడమే. నెక్స్ట్ దోశ ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. నైట్ రుబ్బుకున్న దోశ బ్యాటర్ ఇది. ఉప్పు వేసి ఉంచాను నైట్ అంతా. చక్కగా పులిసింది కదా, ఇది ఒకసారి బాగా కలిపేసుకొని పెనం మీద ఆయిల్ ఏమీ స్ప్రెడ్ చేయకుండా ఒకసారి వాటర్ జల్లేసుకొని తుడిచేయాలి. ఒక గరిటె పిండితో దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి పెనం మీద. స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. దీనికి మెయిన్గా గీ అనమాట. ముందైతే నెయ్యి రాసేసాను. తర్వాత వచ్చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రెడ్ చట్నీ, అది వేసుకోవాలి. ముందు చూపించలేదు కదా, దోశ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వెల్లుల్లి ఫ్లేవర్తో ఉంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఓకే తింటాము అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మసాలా ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని ఒక సైడ్కి స్ప్రెడ్ చేసుకోవాలి. మెయిన్గా ఈ దోశలో నెయ్యి ఫ్లేవరే హైలైట్ అనమాట. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. నార్మల్ దోశ ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. కానీ ఈ దోశ ఒకటి తినగానే మన పొట్ట ఫుల్ అయిపోయినట్టే ఉంటుంది. ఎందుకంటే మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాతోనే మన పొట్ట ఫుల్ అయిపోతుంది. ఎక్కువ దోశలు వేయాల్సిన అవసరం ఉండదు. బెంగళూరు స్పెషల్ మసాలా దోశ రెడీ అయిపోయింది. ముందు చేసిన కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలానే మసాలాతో తినేయచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.